మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే అనే సంకల్పం మనం ఏ విధంగా చేస్తామో అది బేహద్దు ప్రపంచంలోకి, బేహద్దు స్థానంలోకి, బేహద్దు బాపు దగ్గరికి చేరుతుంది. బాపు ఎదురుగా కూర్చొని ఆత్మస్వరూపంలో స్థిరంగా అయ్యి తమ దేహాన్ని మర్చిపోయి ఆత్మ స్వరూపం యొక్క స్థితిలో ఉంటూ ఇదే సంకల్పం చేస్తూ ఉండాలి. బేహద్కి పరం పరం మహాశాంతి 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 అంటేనే ప్రతి కర్మలో కూడా పరం శాంతి ఇచ్చేటువంటి పరం బేహద్కే బేహద్ తండ్రి ప్రత్యక్షత అనేది ప్రత్యక్ష రూపంలో కనిపిస్తుంది. ఎలా బాపు ఉన్నారో అలాగే పిల్లలు కూడా ఉంటారు. ప్రతి కర్మలో బాపుని ప్రత్యక్ష స్వరూపంగా చూపించేటువంటి వాళ్ళు ప్రత్యక్ష స్వరూపంగా బేహద్దులో ఉంటారు. బాపూజీ యొక్క రూపాన్ని ధారణ చేసి బాపును తనలో ద్వారా చూపించాలి అనే లక్ష్యంతో పురుషార్థం చేసేటువంటి పిల్లలకు ప్రత్యక్ష ఫలితం ప్రపంచంలో వాళ్ళ ఎదురు ముందు స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. దీని యొక్క స్వరూపమే ప్రత్యక్షం అవ్వటం. ప్రత్యక్ష స్వరూపం సదా తురంత్ దాన్ మహాపుణ్యం అంటే బాప్ ఏదైతే చెప్పారో అది వెంటనే విశ్వ ఆత్మలకి, బేహద్దు విశ్వాలకు, అనంత కోటి యూనివర్సులకు, మల్టీ యూనివర్స్ వరకు ఏదైతే మన సంకల్పం చేస్తూ ఉంటామో ధారణ ద్వారా, సేవ ద్వారా, అది పుణ్య కార్యక్రమం, బేహద్దు పుణ్య కార్యక్రమం. ఇది బాపు చెప్పిన వెంటనే చేయటం అంటేనే తురంత్ దాన్ మహాపుణ్యం. సభి అప్పుడు బేహద్దాత్మలు కూడా విశ్వాత్మలకు కూడా ముక్తి, జీవన్ముక్తి అనేది లభిస్తుంది. బేహద్దు పిల్లలు జీవన్ముక్తిలోకి వెళ్తారు, మిగతా ఆత్మలు ముక్తిలోకి వెళ్తారు. ఎలా వెళ్తారు? బాపు ప్రత్యక్ష స్వరూపం తయారు చేసుకున్నప్పుడే, ఆ స్వరూపాన్ని పరివర్తన చేసినప్పుడే బాపు స్వరూపం అందరికీ కనపడుతుంది. దీన్నే మహాపుణ్య కార్యక్రమం చేసే మహాపుణ్యాత్మలు అంటారు. మహాన్ పుణ్యాత్మలు ప్రతి కర్మలో బాపుని ఫాలో చేస్తూ ఉంటారు. విశ్వం ముందు చిత్రకారులుగా అయ్యి తండ్రి చిత్రాన్ని విచిత్రుడైన తండ్రి ద్వారా చూపించగలుగుతారు. బాపుకు చిత్రం అనేది ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంది అనేది మీరు అర్థం చేయించగలుగుతారు. బాపు యొక్క చిత్రము అనగా చిత్రంలో విచిత్రుడైనటువంటి అవ్యక్త బేహద్ పరం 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 స్వరూపం. బేహద్ బాపుకు బేహద్ పిల్లలే ఆ స్వరూపాన్ని చూడగలుగుతారు, అర్థము కూడా చేయించగలుగుతారు. ప్రతి కర్మలో బాపుని ప్రత్యక్షంగా చూపించాలి అనుకునేటువంటి వాళ్లే బేహద్దు పిల్లలు. వాళ్ళు బాపు యొక్క హృదయ సింహాసనంలో ఉన్నవాళ్ళు. చిత్రకారులుగా అయ్యి బాపు చిత్రాన్ని చూపించేది అనగా కొత్త ప్రపంచం యొక్క చిత్రాన్ని చూపించటం, మీరు చిత్రకారులుగా అవ్వటం, కొత్త ప్రపంచం యొక్క చిత్రాన్ని చూపించటము బాప్ సమానంగా విశ్వ సేవాదారిగా అయినటువంటి పిల్లల యొక్క కర్తవ్యం. విశ్వ సేవాదారి మా కూడా ఇలాంటి విశ్వ సేవాదారి పిల్లలకి హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే ఇస్తూ ఉన్నారు. బీజం ఎప్పుడు ప్రత్యక్షం అవుతుంది అంటే వృక్ష మొత్తం కూడా ఫలించి పువ్వులు కాయలుగా ఉన్నప్పుడు బీజాలన్నీ కనపడుతూనే ఉంటాయి, అందరికీ తెలిసిపోతుంది. బీజం పైకి వస్తుంది ఎప్పుడు చిన్న చిన్న కొమ్మలు రెమ్మలు ఏకదం ఎండిపోతూ ఉంటాయో అప్పుడు బేహద్దు ఆకులు కూడా ఎండిపోవాలి, కొమ్మలు రెమ్మలు కూడా ఎండిపోవాలి, అప్పుడు బీజం పైకి వస్తుంది అంటారు. ఇప్పుడు సృష్టి మొత్తం శిథిలావస్థలో ఉంది. అనేక ధర్మాలు, మతాలు, పఠాలు అన్నీ కూడా కొమ్మలు రెమ్మలు శిథిలావస్థలో ఉన్నాయి, జడ్జిడి బూత్గా. కాబట్టి బీజరూపి తండ్రి మరల బేహద్దు ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేయుటకు బీజరూపి ఆత్మలకు బేహద్దు దివ్య జ్ఞానంను ఇస్తూ, జ్ఞానం అనే జలంను ఇస్తూ బేహద్దు జ్ఞాన సూర్యుడే ప్రకాశం యొక్క కిరణాలను వ్యాపింపచేస్తూ ఉన్నారు. ఈ బేహద్దు ప్రేమ గాలి బుద్ధి అనే భూమి సస్యసంగా ఉంటే, సస్యశ్యామలంగా ఉంటే బాపు నాటినటువంటి జ్ఞాన బీజాలు మొలకెత్తుతూ ఉంటాయి. బాపుతో పాటు ఈ బీజరూపి ఆత్మలు కూడా ప్రత్యక్షం అవుతారు. బేహద్ బాపు మరియు బేహద్ దాదాజీ బీజం లోపల ప్రత్యక్షమయ్యేదే ఉంది. బీజంతో కనెక్షనే అసలైన యోగము అని అన్నారు. అందుకే విశ్వం మొత్తానికి ఎవరు బీజం? బేహద్దు విశ్వపిత ఆల్మైటీ అథారిటీ Light house, might house. ఆయన బీజమై ఊర్ధ్వముఖంగా నేను అనంతం కావాలి అనేటువంటి సంకల్పంతో బేహద్దు విశ్వాన్ని, అవినాశి టైమ్లెస్ వరల్డ్ని, పరం లైట్ పరమ తత్వాల ప్రపంచాన్ని, బేహద్దు అమర లోకాన్ని అవినాశిగా తయారు చేశారు. కానీ తర్వాత ఏమైంది? వారి రచన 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 మొత్తం విస్తారం చేస్తూ వృక్షం బేహద్దుగా అనంతంగా అయ్యి జీరో కళ హద్దు పంచతత్వాల బ్రహ్మాండం అనే కొమ్మ వచ్చింది. ఈ కొమ్మకు కొమ్మలు, రెమ్మలు, ఆకులు, పువ్వులు, అనేక మతాలు, ధర్మాలు. తమ యొక్క ఒరిజినల్ నాలెడ్జి ఎప్పుడైతే బాపు ప్రత్యక్షం చేశారో అప్పుడు ఒరిజినల్ నాలెడ్జి తీసుకున్నటువంటి వాళ్ళు కొత్త ప్రపంచం ఎలా ఉందో, ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకొని ఆ ప్రపంచం స్థాపన కోసం తామేం చెయ్యాలో, తాము ఎలా మొలకెత్తాలో, ఎలా ఈ బేహద్దు జ్ఞానాన్ని విస్తారం చెయ్యాలి, జ్ఞాన స్వరూపంగా, ధరణా స్వరూపంగా, బీజరూపి ఆత్మలుగా అయ్యి తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అనే సంకల్పం చేస్తూ ఉంటారు. ఏదైతే జ్ఞానం ఉన్నదో అది పరమ దివ్య జ్ఞానం, పరం శాంతి యొక్క జ్ఞానం, బేహద్దు ప్రపంచం యొక్క జ్ఞానం. దీనికి ఒరిజినల్ స్వరూపము బాపు చెప్పే జ్ఞానం, ఒరిజినల్ నాలెడ్జ్. ఎప్పుడైతే ఒరిజినల్ నాలెడ్జ్ ప్రత్యక్షం అవుతుందో అప్పుడు ఏమంటారు? శాంతి బాగుంది, పరం శాంతి ఇంకా బాగుంది అని. ప్రేమ బాగుంది, పరం సుఖ్ పరం ఆనందం ఇంకా బాగుంది అని. బేహద్దు పిల్లలు కొంచెంతోటే జోలి నింపుకునేటువంటి వాళ్ళు కాదు. వరదాని భూమిలోకి వచ్చి విశేషంగా మీరేం తీసుకుంటూ ఉన్నారు? వరదాని భూమి అంటే బాపు యొక్క తపస్యా స్థానం. అహ్మదాబాద్, చైన్పూర్ లోకి వస్తే కానీ చైన్ అనేది లభించదు, శాంతి పరం శాంతి అనేది లభించదు. మీకు ఇది అర్థమైపోయింది. ఎక్కడి నుంచి ఈ ప్రేమ లభిస్తుంది? బేహద్దు పరం మహా ప్రేమ సాగరుడు దగ్గర నుండే లభిస్తుందని మీరు గ్రహించారు. అక్కడ ఏమి లభిస్తుంది? బేహద్దు పరమ జ్ఞానము, పరం ప్రేమ, పరం సుఖం, పరం ఆనందం. ప్రేమ చాలా బాగుంది అనుకుంటారు, కానీ పరమాత్మని యొక్క డైరెక్ట్ బేహద్దు ప్రేమ అనేది ఇక్కడికి వస్తేనే మీరు అర్థం చేసుకోగలరు. కొత్త ప్రపంచం కోసం కొత్త జ్ఞానం.
ఇది రుజువు అవుతూ ఉంటుంది. ఏంటి కొత్త జ్ఞానము అంటే, ఇక మృత్యులోకం అనేది లేకుండా, మళ్ళా జన్మమరణ చక్రంలోకి రాకుండా సదా అవినాశి అమరలోకంగా తయారు చేసేటువంటి జ్ఞానం. అది బేహద్ అమర్నాథుడైన తండ్రే ఇవ్వగలరు, అనగా బేహద్ దాదాజీ మాత్రమే చెప్పగలరు. ఈ యొక్క కొత్త జ్ఞానం యొక్క అథారిటీ ద్వారా ఆల్మైటీ అథారిటీ రుజువు అవుతూ ఉంటుంది. ఇది చాలా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఇచ్చేవాళ్ళు ఎవరో గుర్తించినప్పుడు ఆయన మీద ప్రేమ కలుగుతూ ఉంటుంది. ప్రేమ మరియు శాంతి, పరం శాంతి లభించడంతో అన్నీ కూడా మారిపోతాయి. వీళ్ళని ఇంత శ్రేష్టంగా తయారు చేసిందో కూడా ఎవరో అర్థమైపోతుంది. మీరందరూ కూడా శ్రేష్ఠ ఆత్మలు అని ఏదైతే బాపూజీ చెప్తూ ఉన్నారో ఆ విధంగా కావాలని ప్రయత్నం చేస్తారు. వెనక బేహద్ తండ్రి ఉన్నారు, బేహద్ పవరు ఉన్నది, ఆయన స్వయం భగవంతుడు. ఇక్కడ చాలా కొద్ది మంది మాత్రమే చేరుకోగలరు. అందుకనే కోట్లల్లో కొద్దిమంది, కొద్ది మందిలో కూడా కొద్దిమంది మాత్రమే భగవంతుణ్ణి తెలుసుకుంటారు అని గీతలో కూడా చెప్పబడింది. భగవంతుణ్ణి ప్రత్యక్షం చేయటమే ఇప్పుడు మిగిలి ఉంది. ఎంతవరకైతే బేహద్ బాపు ప్రత్యక్షం బేహద్ పిల్లలు చెయ్యరో, బ్రాహ్మణ ప్రపంచంలోనే బాపుని ప్రత్యక్షం చేయరో అంతవరకు పరివర్తన అనేది నిదానంగా జరుగుతుంది. ఎప్పటి వరకైతే కొత్త ప్రపంచం రావటంలో ఆలస్యం అవుతూ ఉంటుందో అంతవరకు కూడా ప్రపంచం ఇంకా అధోగతిగా అవుతుంది. వికర్మలు తయారవుతూ చేస్తూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఈ ప్రపంచంలోని ఆత్మలు చాలా దుఃఖీగా పరేషాన్గా ఉన్నారు. కొత్త ప్రపంచం కోసం కొత్త జ్ఞానం అనే నలువైపులా వ్యాపింప చెయ్యండి. బేహద్ బాపూజీ ఇచ్చారు కొత్త జ్ఞానము అని ఈ భూమి మీదకి ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవాత్మకి చేరితే బేహద్ పిల్లలందరూ కూడా బయటపడతారు. సైన్సు ఈ జ్ఞానాన్ని ఇవ్వలేదు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జ్ఞానం గొప్ప జ్ఞానం కాదు. ఇది ఉన్నదే బేహద్దు గొప్ప జ్ఞానం బాపు చెప్పింది. ఎంతవరకు అయితే దీన్ని రియలైజ్ చేసుకోరో అంతవరకు కూడా వాళ్ళు ఒప్పుకోరు. కొత్త ప్రపంచానికి కొత్త జ్ఞానము అని అంటే 5000 సంవత్సరాల జ్ఞానం కాదు, అది వినాశనం చెందేటువంటి జ్ఞానం.
వినాశనం అవుతుంది అని చెప్పేది కొత్త జ్ఞానం ఎలా అవుతుంది? కాబట్టి ఈ యొక్క బేహద్దు పరమతత్వాల ప్రపంచం, పరం లైట్ ప్రపంచాన్ని తయారు చేసేటువంటి జ్ఞానాన్ని నలువైపులా వ్యాపింపజేయండి. అర్థమైందా? కోట్లల్లో కొద్దిమంది మాత్రమే తెలుసుకోగలుగుతారు. పేపర్స్ ద్వారా, బోర్డింగ్ ద్వారా, బాపు పిల్లలు పాంప్లెట్స్ ద్వారా ప్రత్యక్షం చేశారు. ఇప్పుడు సంకల్పాల ద్వారా కొత్త జ్ఞానము అని వ్యాపింపచేయండి. మీ సంకల్పాలు వైబ్రేషన్గా అయ్యి అందరి మనసుకి బుద్ధికి టచ్ అవుతుంది. వాక్కుతోడు చెప్తే ఓ చెవుని విని ఓ చెవున వదిలేస్తారు. పేపర్లో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు జ్ఞానదానం ఎవరు చేస్తున్నారు అనే విషయం ఆలోచిస్తారు. డంకా బజాయించినట్లు అవుతుంది. అది కూడా బేహద్దు పిల్లలు చేశారు. జ్ఞానం యొక్క ప్రభావం అందరి మీద పడుతుంది అనేటువంటిది మనసా సేవ ద్వారానే జరుగుతుంది. జ్ఞానం యొక్క మహిమ ప్రభావాన్ని బట్టి, ప్రేమను బట్టి, పరివర్తన బట్టి వస్తుంది. బ్రాహ్మణుల్లో రెండు రకాల వాళ్ళని బాపు చూస్తున్నారు. అందరూ బ్రాహ్మణులు అయ్యారు. కొందరు ప్రేమ యొక్క ఆధారంతో జ్ఞానంను వింటూ నడుస్తూ ఉంటారు. కొంతమంది శక్తి యొక్క ఆధారంతో ముందుకు వెళ్తూ స్వపరివర్తనతోటి విశ్వపరివర్తన చేయాలనేటువంటి సంకల్పం చేస్తూ ఉంటారు. విద్య పైన ఎవరికైతే ప్రేమ ఉంటుందో వాళ్ళు శక్తిశాలిగా అవుతారు. జ్ఞానం యొక్క బలం తప్పకుండా శక్తిశాలిగా తయారు చేస్తూ ఉంటుంది. ఎవరైతే చదువు పైన ప్రేమను చూపిస్తారో వారు పరివారం మీద కూడా ప్రేమ ఉంటుంది. బాపు పైన, బాపు కర్తవ్యం పైన, వారు స్వయం చేయాల్సినటువంటి కర్తవ్యం పైన కూడా ప్రేమ ఉంటుంది. కొంతమందికి బ్రాహ్మణ జీవితం బాగుంది, పవిత్రతా జీవితం బాగుంది అనుకుంటారు. ఈ ఆధారంతో నడుస్తూ ఉంటారు. మరి ఏదన్నా పరీక్షలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు వదిలేస్తారు. కానీ జ్ఞానం యొక్క శక్తి ఆధారంతో నడుస్తూ ఉంటే ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా జ్ఞానం యొక్క మస్త్ నషాతోటి అలౌకికంగా ఉంటూ నిరాధారంగానే వాళ్ళు ముందుకు వెళుతూ ఉంటారు. ప్రేమ కూడా ఒక శక్తే, కానీ జ్ఞానంతో నడుస్తూ ప్రేమను చూపిస్తూ ఉంటే ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు.
లేకపోతే ఏదో ఒక ఆధారం పట్టుకొని దానికి పడిపోతూ ఉంటారు. మనన శక్తి, జ్ఞాన శక్తి ఉన్నటువంటి వాళ్ళు ముందుకు వెళ్తారు. మనన శక్తి ఎప్పుడు ఉంటుంది అంటే బేహద్దు జ్ఞానం దగ్గరికి వచ్చినప్పుడే, అది ఇష్టపడినప్పుడే దాని గురించి విచారసాగర మతనం చేస్తారు. బేహద్దు పిల్లలకి ఈ జ్ఞానం ఆత్మలో రికార్డింగ్ అయి ఉంది అంటారు బాపు. దాన్ని వెలికి తీసి చింతన చేస్తూ ఉంటే, మననం చేస్తూ ఉంటే బుద్ధి ఏకాగ్రం అవుతూ ఉంటుంది. ఏకాగ్రత శక్తి ఆటోమేటిక్గా మీ యొక్క వృద్ధి కళ అనేది అనుభవం చేయిస్తూ ఉంటుంది. వృద్ధి కళని అనుభవం చేయిస్తూ ఉంటుంది. ఎక్కడ బుద్ధి ఏకాగ్రం అవుతూ ఉంటుందో అక్కడ పరిశీలన శక్తి, నిర్ణయించుకునే శక్తి స్వతహానే వచ్చేస్తుంది. ఏమి సత్యము, ఏది అసత్యమో తెలుసుకోగలుగుతారు. బాపు కూడా పరిశీలించండి అంటారు. మిమ్మల్ని మీరే నిర్ణయించుకోండి. ఎవరో చెప్తే బలవంతంగా నడవటం కాదు. బేహద్దు బాపు జ్ఞానాన్ని తోటే ఆయన్ని తెలుసుకోవాలి. ఇలాంటి పిల్లలే ఏకాగ్ర బుద్ధి కలిగిన వాళ్ళు. బుద్ధి ఏకాగ్రత ఉంటే, పరిశీలన శక్తి, నిర్ణయించేటువంటి శక్తి ఉంటే స్వతహా అవన్నీ వచ్చేస్తాయి. ఎక్కడ జ్ఞానం యొక్క ఫౌండేషన్ ఉండదో అక్కడ బలహీనంగా ఉంటారు. పరిశీలనా శక్తి, నిర్ణయ శక్తి కూడా బలహీనమైపోతూ ఉంటుంది జ్ఞానం లేనప్పుడు. అప్పుడు ఒకళ్ళు చెప్పినట్టు ఒకళ్ళు చెప్పేది వింటూ నడుస్తూ ఉంటారు. కాబట్టి స్వయం మీ నిర్ణయం మీరు తీసుకొని జడ్జిమెంట్ మీరవుతూ మిమ్మల్ని మీరు చేసుకుంటూ శక్తిశాలిగా ముందుకు వెళ్ళండి. బాపుని ప్రత్యక్షం చేయండి. ఆత్మ బీజరూపి స్టేజిలోకి చేరి బీజాలుగా మీరు ప్రత్యక్షం కండి.
अच्छा, परम शांति बेहद के बेहद परम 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 महाशांति है, महाशांति है, महाशांति है। नमस्ते, परम शांति।